హాయ్ అండి, welcome to my channel Teju cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మీరైతే నిన్న తిరుమల వ్లాగ్ అయితే చూశారు కదా. ఈరోజు తిరుమల కొండపైన ఉండే 5 ప్రదేశాలను అయితే చూద్దాం రండి. ముందైతే పాప వినాశనంకి అయితే వెళ్ళామండి. అక్కడ వచ్చే వాటర్ దగ్గర స్నానాలు చేస్తే మనం ఏ పాపం తెలిసి తెలియక చేసిన పాపాలు అయితే పోతాయండి. మీరు ఒకసారి వెళ్ళినప్పుడు ఇక్కడ ప్లేస్ కూడా విజిట్ చేయండి. ఇక్కడ అయితే గంగాదేవి ఉంటారు, ఆమెను దర్శించుకున్నాం. ఎక్కడ కూడా ఫోన్ అలో లేదండి, బయటి వరకే అలో ఉంది. ఎక్కడ కూడా టెంపుల్స్లో అలో చేయడం లేదు. ఇక్కడ మా అమ్మ అయితే బ్యాంగిల్స్ అయితే చూస్తుంది. ఇక్కడ బ్లాక్ బీడ్స్ కలెక్షన్ చాలా బాగుందండి. బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయి. మేమైతే కొద్ది కొద్దిగా అయితే తీసుకున్నాము. నెక్స్ట్ అయితే ఆకాశగంగాకి వెళ్ళామండి. మాది ఓన్ వెహికల్ ఉంది కాబట్టి మేము ముందే ప్లాన్ చేసుకొని అయితే వచ్చాము. మీరు కనుక ఓన్ వెహికల్ లేకపోతే కొండపైన బస్సులు, ట్యాక్సీలు, కార్లు ఉన్నాయండి. ఒక్కొక్కరికి 150 ఏమో ఉన్నట్టుంది. మీరైతే మాట్లాడుకుంటే ఈ 5 ప్రదేశాలు అయితే చూపిస్తారండి. ఇది వచ్చేసి ఆకాశగంగ అండి. ఇక్కడ నీళ్ళు అయితే చాలా చల్లగా ఉన్నాయి. ఎక్కడి నుంచి వస్తున్నాయో అసలు తెలియడం లేదు, కానీ చాలా వాటర్ వస్తున్నాయండి. అప్పుడు కిందికి వెళ్ళి అయితే స్నానాలు చేసేవారంట. ఇప్పుడైతే అక్కడికి వెళ్ళనివ్వడం లేదు, వర్షాకాలం కదా. ఒక్క సైడ్కి అయితే వాటర్ వస్తున్నాయి. అక్కడికి వెళ్ళి కాళ్ళు కడుక్కొని ఆ నీళ్ళు తలపైన అయితే చల్లుకున్నామండి. చూసారు కదా, ఎంత తాగితే కూడా చాలా టేస్ట్గా ఉన్నాయండి ఈ వాటర్ కూడా. ఇంకా ఇక్కడ కూడా అమ్మవారిని అయితే దర్శించుకున్నాము. ఆంజనేయ స్వామి ఉన్నాడండి ఇక్కడ. మీరు కనుక వెళ్తే ఈ 5 ప్లేసెస్ మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి, చాలా బాగుంటాయండి. నెక్స్ట్ శ్రీవారి పాదాల దగ్గర కూడా వెళ్ళండి. మేమైతే వెళ్ళలేదు, ఎందుకంటే మేము వెళ్ళింది వర్షాకాలం కాబట్టి అక్కడైతే క్లోజ్ చేశారండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి జపాలి ఆంజనేయ స్వామి దగ్గరికి వచ్చామండి. ఎంత బాగుందంటే ఈ నేచర్, దేవుడి కన్నా ఫస్ట్ నేచర్ చాలా అందంగా ఉందండి. మనకి ఎన్ని బాధలు ఉన్నా సరే ఒక్కసారి వచ్చి ఈ నేచర్ దగ్గర కూర్చొని వెళ్తే మన బాధలన్నీ మర్చిపోతాయండి. ఇక్కడైతే ఉడతలు భలే ఉన్నాయండి ఫ్రెండ్లీగా. ఇక్కడ అవి బిస్కెట్స్ ఇచ్చినా తింటున్నాయండి. ఇంకా మేము ముందు రోజు కూడా కాలినడకన వెళ్ళాము కదా, అస్సలు వెళ్ళలేకపోయామండి. కూర్చొని కూర్చొని వెళ్ళాము. కాలినడకన వెళ్ళిన వారైతే ఇక్కడ కూడా 300, 350 దాకా మెట్లయితే ఉన్నాయండి, ఎక్కాలి, చూసుకొని వెళ్ళండి. కానీ చూడవలసిన ప్రదేశం అండి ఇది కూడా, చాలా బాగుంది.
ఇంకా ఇక్కడ ఈ ఐదే కాకుండా శ్రీవారి పాదాలు, శిలాతోరణం కూడా ఉంటుంది. మేమైతే శ్రీవారి పాదాలకు వెళ్దాం అనుకున్నాము, కానీ అక్కడికైతే అలో లేదు. ఇంకొకటి శిలాతోరణం ఉండింది, అక్కడికి కూడా వెళ్ళలేదు. మాకు టైం సరిపోలేదండి వెళ్ళడానికి, చిన్నపిల్లలు ఉన్నారు కదా, ఇంకా రెస్ట్ తీసుకుందాం అనేసి వెళ్ళలేదు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ జపాలి ఆంజనేయ స్వామి దగ్గర అయితే కొండ మామిడి చెట్లు ఉన్నాయండి, చాలా ఉన్నాయి. ఉడతలు తర్వాత కోతులు వాటిని అయితే కొరికి కొరికి వేశాయి. చూసామండి మేము మామిడి పళ్ళా కాదా అని. ఇంకా ఇక్కడ కూటి కోసం కోటి విద్యలు అన్నట్టు ఒక ఆయన అయితే అలాగే గాంధీ తాత వేషం అయితే వేసుకొని కూర్చున్నాడు. ఇంకా మేము ఆగుతూ ఆగుతూ వెళ్ళాల్సి అయితే వచ్చింది.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.